హాయ్ అండి. ఆహా అనిపించే అరికెల పొంగలి చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ నవరాత్రుల్లో చాలామంది మార్నింగ్ అంతా కూడా ఉపవాసం ఉండి ఈవినింగ్ టైంలో అంటే నైట్ టైంలో ఏదో ఒకటి టిఫిన్ ప్రిపేర్ చేసుకుని తింటారు కదండి. అటువంటి వారికి ఉల్లి వెల్లుల్లి లేకుండా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం అరికెలు నేను మార్నింగే నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇంకా వీటిని ఈ విధంగా 1-2 సార్లు క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పొంగలి అంటే మీకు తెలుసు కదండి, పెసరపప్పు కూడా ఉంటుంది. పెసరపప్పు కూడా దోరగా వేయించి పెసరపప్పును కూడా 1-2 సార్లు క్లీన్ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒక కుక్కర్లోకి తీసుకోండి. మీకు తెలుసు కదా, పొంగలికి ఒక వంతుకి 4 వంతులు కానీ 6 వంతులు కానీ వాటర్ వేసుకోవాలి. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి
వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంటే మీకు కొంచెం లిక్విడ్ లాగా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి అని అనుకుంటే కనుక వాటర్ తక్కువ వేసుకోండి. కొంచెం మనకి లిక్విడ్ లాగా పలుచగా ఉండాలి అనుకుంటే కనుక మీరు వాటర్ ఎక్కువగా వేసుకోండి. సో ఒక 2-3 విజిల్స్ వేయించుకుంటే చక్కగా ఇవి రెండు కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వీటన్నింటిని సో నేతిలో వేయించి వేసానండి. మీరు కావాలంటే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఆవు నేతిలో వేయించి సో ఈ పోపును కూడా ఇందులో కలిపేశాను. చాలా చాలా రుచిగా ఉంటుందండి పొంగలి, అండ్ చాలా ఫిల్లింగ్గా కూడా ఉంటుందన్నమాట. ఇందులో మనం ఎక్కడా కూడా అల్లం, వెల్లుల్లి, ఉల్లి ఇటువంటివి యూస్ చేయలేదు కాబట్టి అండ్ ఉపవాసాలు ఉన్న వాళ్ళకి బెస్ట్ రెసిపీ అనమాట. నేను ఇటువంటి పొంగల్ రెసిపీస్ చేసినప్పుడు పక్కన పల్లీ చట్నీ కూడా ఉంటుందండి. పల్లీ చట్నీలో కొంచెం కొబ్బరి కూడా వేసి గ్రైండ్ చేస్తాను. సో ఇందులో నంచుకుని తినడానికి సో బెస్ట్ కాంబినేషన్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.